ప్రియా, ఒక లైన్ ఏమైనా జస్ట్ మా కోసం.
ఆ, అందరికీ నమస్కారం. చాలా సంతోషంగా ఉందక్క. నేను మెగాస్టార్ చిరంజీవి గారికి ఈ మూవీలో పాట పాడడం జరిగింది. అలాగే లాస్ట్ సంక్రాంతికి వెంకటేష్ గారికి కూడా పాడడం జరిగింది. Thank you so much Anil sir for this wonderful opportunity. So మీ అందరి కోసం ప్రసాదు ఓ ప్రసాదు, కమాన్, ఏ టెన్షన్ వద్దు, ఇలా ఈ లైఫ్ లాంగ్ ఇదేలా లైక్ కట్టు. Thank you so much Anand Sriram sir. అలాగే ఇంత వండర్ఫుల్ ఆపర్చునిటీ ఇచ్చినందుకు భీమ్స్ గారికి కూడా thank you so much.
Thank you so much Madhupriya. And Sameer Reddy garu sir, ఆ డిఓపి ఫెంటాస్టిక్గా చూపించారు అందరినీ కూడా బ్యూటిఫుల్గా. Sir
Anil garu, thank you so much. You made my dream come true, giving a chance to work with my megastar, my boss, <laughs> and and Venky garu and Sahu garu, Sushmita garu, thank you very much.
కప్పేస్తా, కప్పేస్తా, దుప్పటి కప్పేస్తా, కప్పేస్తా.
thank you, thank you sir, thank you sir. Sir ఏయ్ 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 ఏయ్
సార్, సాంగ్ రిలీజ్ అయ్యి రెండు నెలలు అవుతుంది సార్. చలిగా ఉంది, దుప్పటి కప్పమంటే ఎవరు కప్పట్లేదు సార్. నేను కప్పేస్తా అయ్యా, నేను కప్పేస్తా.
సార్, ఏయ్ వాడిని కప్పేయ్, కప్పేయండి, ఏసై ఏసి కుమ్మేయ్.
అమ్మో, ఒరేయ్, ఒరేయ్, నీ దుప్పటి కప్పేస్తా, నీ దుప్పటి కప్పేస్తా, నీ దుప్పటి కప్పేస్తా అయ్యా, అయ్యా బాసు, దుప్పటి కప్పేస్తా.
చాలా రోజుల నుంచి వాడిని కుమ్మాలనుకుంటున్నాను నేను. వా వాడు తీసుకెళ్ళు, తీసుకెళ్ళు, పట్టుకెళ్ళు.
బాస్కు చలిగా ఉంది అయ్యా.
ఎవరు సార్ మన లిరిక్ రైటర్ గారు రాసింది? అదే మన అనంత శ్రీరామ్ గారేనా? కాదు, భా భాస్కర్ భట్ల గారా? సార్ మీరు చేసిందే ఈ పని. ఆ దుప్పటి పట్టుకొని తిరుగుతున్నాడు అవినాష్ గారు చాలా రోజుల నుంచి. మొత్తానికి వాడిని.